అన్న డ్రాప్ చేయవా?
ఏంది వినవాలేదు.
అన్న డ్రాప్ చేయవా అంటున్నా.
ఎక్కడ?
మణికొండ అన్న.
సరే, అర్థం కాలేదు.
అబ్బాయి.
మణికొండ డ్రాప్ చేయవా అంటున్నా.
ఎంత ఇవ్వాలన్నా? ఇటు ముందుకు రా. ఎంత ఇవ్వాలి మణికొండకి? చెప్పబ్బాయి, తనకెళ్ళి ఏం చూస్తావు?
చాలా బాగుంది, మాట్లాడుతాను.
నేను మాట్లాడుతున్నా కదా, తను మాట్లాడదు, మూగది. మణికొండకి ఎంత ఇవ్వాలి?
100 రూపాయలు ఇవ్వండి. సరే, ఇక్కడ.
మరీ ఎక్కువ అబ్బాయి, 50 ఇస్తాం.
50 ఇస్తాం కదన్నా.
దానికి చూడు.
50 ఇస్తాం కదన్నా.
50 ఇస్తాం అబ్బాయి.
ఆ?
నైట్ టైం కదా ఇప్పుడు, 50 అంటే రాలేను.
సరే అయితే వెళ్ళు, సరే అయితే వెళ్ళు.
సరే, ఎక్కుండి.
50 మళ్ళీ ఎక్కిన తర్వాత మళ్ళీ చేయకూడదు. హే, రావే నువ్వు.
ఓ.
అటు చూడు.
చిన్ని గుండె ఉన్నదంత హాయి నింపే గాలి వంత ఊదమంటే.
అబ్బాయి, పాటలాపు. ఏంటి అమ్మాయిని ఓ చూస్తున్నావు? అయినా నువ్వేంటే తెగ నవ్వేస్తున్నావు ముక్కు మొహం తెలియడంతో? ఏంటి కథ? ఏం?
బాగుందని చూస్తున్నా, చూడడం కూడా తప్పేనా?
అవునా?
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో.
వావ్.
పదరా.
ఏంటి?
మీకు కాదు.
మరి?
అడుగు. మీ నంబర్ ఇస్తారా?
ఓకే, తీసుకో.
ఇట్రా.
3.
హలో, నేను ఇందాక ఆటోలో నంబర్ తీసుకున్నాను.
పరకు ఉన్నాయి కదా.
ఆ! చెప్పబ్బాయి, ఏంటి?
అలా మన ఇద్దరం చేద్దామా?
నేను ఇక్కడే మీ ఇంటి బయట ఉన్నా, కొంచెం మాట్లాడదని బయటికి వస్తారు.
అవునా? ఏం మాట్లాడాలి? సరే, వస్తున్నా ఆగు.
ఏదైనా మాట్లాడుకుందామా?
సరే పద.
దగ్గరికి రావచ్చుగా. ఇంతకీ నీకు పేరేంది?
నా పేరు నందు. ఎందుకు పిలిచావు నన్ను ఇక్కడికి?
మిమ్మల్ని చూసి ఆటో ఎక్కించుకున్నా యాక్చువల్లీ అసలు.
నన్ను ఎందుకు చూసావు?
ఏదో నిన్ను చూసినప్పటి నుంచి ఎట్లనో అవుతుంది. యాక్చువల్గా మీరు నచ్చారు, అందుకే నేను మీ నంబర్ తీసుకున్నాను.
అవునా? Thank you.
నువ్వంటే నాకు ఇష్టం.
దాన్ని చూసి నన్ను చూసి ప్రేమించావు కానీ మాతో ఎవ్వరూ నిజంగా ఉండరు తెలుసా నీకు?
నేను అలా కాదు, అందరిలా కాదు, నేను ఒక వేరే.
అవునా?
నీకు ఇష్టమా కాదా?
నేను అవన్నీ చెప్పలేను కదా, నాకు కాస్త టైం కావాలి.
ఓకే, ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో.
ఓకే, నేను ఇంకా వెళ్తానండి, బయటికి వెళ్ళాలి.
ఓకే వెళ్ళు, నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా.
Okay, bye.
Bye.
Bye.